హరే కృష్ణ హరే కృష్ణ. గోవిందా గోవిందా. మీకు ఏకాదశి పేపర్ అది ఇస్తాను, రండి.
ఆడు పోయేదాన్ని కాదు.
మూతేసిన.
సాంబశివరావు క్వశ్చన్కి ఎవరు సమాధానం చెప్పలేరు, ఆయన గురువు అని ఇది కూడా చేస్తున్నారు వీడియోలో స్వామి.
అంత ఏం లేదే. కాదు నాన్న, కాదు నాన్న,
వీళ్ళు వీళ్ళందరూ జాన్ పాలు వీళ్ళంతా వాళ్ళందరూ అయిపోయింది వాళ్ళ కథ.
వీడు చెప్పు స్వామి, స్వామి నువ్వు చెప్పేది చెప్పు చెప్పు.
కాదు నాన్న, మీకు అర్థం కావట్లేదు.
చెప్పిన చెప్పండి చెప్పండి. అదే డిబేట్లు కూడా చేయండి స్వామి.
అవునా కాదు నాన్న, ఇప్పుడు మీ బుల్లెట్ తోలగలరా మీరు?
త్వరగా త్వరగా
బుల్లెట్తో రైడ్కి వెళ్ళగలరా?
రైట్కి వెళ్ళాలి.
ఎందుకని అంటే మీ శక్తి సరిపోదు కదా. బుల్లెట్ బండి మీకు ఉండొచ్చు, లేకపోతే ఎవరన్నా ఇవ్వచ్చు. అలాగా బుల్లెట్ బండి మొయ్యగలిగితే బుల్లెట్ రైడ్కి వెళ్ళగలుగుతారు కదా. అలా నా ముందు కూర్చోవాలంటే వాడు గొర్రె అయి ఉండాలి కదా.
కాదు
వాడి పేరు సుబ్రహ్మణ్యం అయితే, వాడి పేరు రాంబాబు అయితే, వాడి పేరు సాంబశివరావు అయితే, వాడు మాకు పుట్టినోడు కాబట్టి వాళ్ళు చచ్చిపోయి కొత్త బాడీతో రావాలి, కొత్త పేరుతో రావాలి కదా.
సాంబశివరావు
ఇక్కడ స్పిరిచువాలిటీ కంటే ముఖ్యమైనది మొరాలిటీ. మొరాలిటీ లే లేనప్పుడు స్పిరిచువాలిటీ గురించి ఎలా మాట్లాడతారు కదా నాన్న? నాన్న హరే కృష్ణ. రండి అమ్మ, రండి. పైన ఏదో చెప్తున్నాను, కట్ అయిపోయిందన్న. ఏం మాట్లాడుతున్నాను అమ్మ?
సెక్యులర్ అంటే ఏంటి?
నువ్వు తప్పు, అక్కడి నుంచో రంగనాథ్, అక్కడి నుంచో. ఎక్కడి నుంచి అమ్మా? వాడిని కూడా, నువ్వు కూడా రా నాన్న, ఎవరికన్నా ఇవ్వు.
అన్నకి అన్నకి అన్న.
రా నాన్న.
నేను తీసాను.
అమ్మమ్మ అమ్మ అమ్మ అమ్మ. ముంబైలో చూసారా ఇస్కాన్? ఇది ప్రభుపాద వారి చేతిలోది. గోవిందా గోవిందా గోవిందా.
గోవింద గోవింద గోవింద.
అమ్మ, మీరు తెలుగు చదువుతారా? మీరు ఒక ఫ్యామిలీ, ఎన్ని ఫ్యామిలీలు?
అని
నేను మీకు ఒక పేపర్ ఇస్తాను అందుకోసం నాన్న, ఏకాదశి పేపరు. నాన్న కారు ఇక్కడే ఉందిగా, రోహిత్ను వెళ్ళి కారులో బ్యాగ్ ఉంది తీసుకురా, లేకపోతే మనం వెళ్దాం.
అవునా?
రండి రండి.
రండి
ఫోటోలు అయిపోయిందా అందరు? ఒకటి నేను మీకు బృందావనం నుంచి కొన్ని తెచ్చాను, ఇస్తాను. అమ్మ అమ్మ సరే నాన్న, అయింది. అమ్మ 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 నాన్న వారి వారి ఇవ్వండి నాన్న, గుడి కదా, రండి.
స్వామి. సెల్లు ఒకటి నీదే.
హరే కృష్ణ.
నాన్న ఉండండి, ఏకాదశి పేపర్ ఇస్తాను, బయటకు వస్తాను నాన్న. రైట్ అమ్మ, అయిందా? వచ్చి చూడండి అమ్మ. అమ్మ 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 అవునమ్మా, మా ఊరు తిరుపతి, అదే మా పరపతి, మన దేవుడు శ్రీపతి, మర్చిపోతే బతుకాలి.
మీరంటే దాంట్లో లేట్ అవుతుంది,
అమ్మ రండి కదా. అసలు ఎటు చూడాలి నేను?
మన ఇద్దరం తీసుకుందాం.
అయితే అమ్మ అమ్మ ప్రభు
లేట్ అవుతుంది.
ప్రభు కార్డు వచ్చిందా మీకు?
దాంట్లోనే
ప్రభు మీకు కార్డు వచ్చింది?
సరిగ్గా రాలేదా?
అరే వెళ్దాం నాన్న.
రాధా రమణ స్వామి, చాలా సంవత్సరాల నుంచి
అరే పర్లే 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 అచ్చా అమ్మ
నేను లేట్ అవుతుంది ఫోటో సెకండ్స్ పెట్టుకోవాలి.
రెడ్డి
ఈరోజు వస్తూ ఉన్నాము.
పర్లేమ్మా, నేల మీద కా కాలు వస్తున్నా. అమ్మ
నేరుగా చూడాలని అనుకున్నాం.
తీసుకో అమ్మ, రండి రండి
గోవింద్ రామా, ఆ పక్క నిలబడు.
అమ్మ. మీరు కాదు, మీరు వారి పక్కనే నిలబడండి. మీరు ఎవరికైనా సెల్లిస్తే వాళ్ళు తీస్తారు ఫోటో.
రా నాన్న,
రోహిత్ ఎవరైనా. నాన్న
దా నాన్న.
మీ వీడియోస్ చూస్తూ ఉంటావు స్వామి. You are the most.
అమ్మమ్మ హరే కృష్ణ. నాన్న అందరు చెప్పండి, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ హరే రామ హరే రామ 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 హరే హరే.
శ్రీ శ్రీ రాధ గోవింద భగవాన్ కి, జగద్గురు Srila Prabhupada కి గోవిందా.
జై. జై. గోవింద.
అమ్మ హరే గోవింద.
స్వామి
అవునా సార్? సార్ మళ్ళీ కలుద్దాం సార్. నెంబర్ ఉంది సార్.
స్వామి మీరు ఎక్కడుంటారో తెలియదు, అందుగలడు ఇందులేడు అన్నట్టుగా, అదే స్వామి అందుగలడు ఇందులో గలడు అన్నట్టుగా సర్వాంతర్యామి.
అమ్మ నాకు కూడా తెలియదు కాదు, మీకు కాదు, నాకు కూడా తెలియదు సార్. ఎక్కడుంటానో నాకు కూడా తెలియదు. అమ్మ అమ్మ భగవంతుడి యొక్క కృప అంతే.
హరే కృష్ణ హరే
అమ్మ హరే హరే బాగుంది. కొద్ది కొద్దిగా ఎక్కడ కలిసాం మనం? ఒరే నువ్వు పొడిగైపోయావురా, ఎవరా అనుకుంటున్నాను, మోహన్ కొడుకు నువ్వు.
అవునవును అవునవును
రెండు వాడి పెద్ద ఇక్కడ సర్వీసా చదువా?
డిప్లొమా అయిపోయింది.
గుర్తొచ్చా గుర్తొచ్చా పోయిందా నాన్న? హరే నాన్న అడిగింది ప్రభు ప్రభు హరే నాన్న రండి రండి. పోలే ఎవరన్నా తీస్తారులే. రోహిత్ నువ్వు తీసి ఆ నెంబర్ తీసుకుని ఏదో చెయ్యి.
స్విచ్ ఆఫ్ అయిందండి.
అది
ఓకే అండి.
యాక్చువల్గా మీ స్పీచెస్ వెజిటేరియన్ అయ్యి జపం చేస్తున్నారు.
ఓ విన్నావా రెడ్డి?
పూర్తిగా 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 ఇది కాళ్ళు కూడా
ఆయన ఏం చెప్పాడు విన్నావా?
జపం చేస్తున్నారు. మన ధర్మం గురించి చాలా స్ట్రాంగ్ అయినారంట.
అదే ఓకే అట్లా తీయాలి ఫోటో. ఓకే, సరిపోయింది సరిపోయింది.
ఫ్రెండ్ అయినా సరే నేను చెప్పినాం కాకుండా మీ ప్రవచనాలు ఈయన అయినారంట. ఆయన వచ్చి మన నిత్యముక్త ప్రభు దగ్గర మన జపమాలు తీసుకున్నారు.
ఓ వండర్ఫుల్. ఎవరో నా మాటలు విని మానేసి జపం చేస్తున్నారు, మంచిది కదా, కావాల్సిందే. ఎన్ని జీవులు రక్షించబడతాయి, అది కదా కావాలి.
ఫోటో నా number చెప్పండి.
తీ.
Double nine double eight double eight double six five.
వాళ్ళు బొంబాయి వెళ్తారా? నేను బయటికి వెళ్తానా?
లైట్ ఆన్ చేయి.
బొంబాయి వాళ్ళని వెళ్ళనిస్తామా? మనం ఇంకా లోకలో, వీళ్ళేమో కేకలో.
వస్తుంది వస్తుంది.
నాన్న నన్ను
చాలు, రెండు ఫొటోస్ చాలు.
వచ్చిందిలే.
లేట్ అవుతున్నాయి కదా ఫొటోస్.
లేట్ అవుతుంది.
నన్ను నన్ను అరే రండి నాన్న రండి.
ఆ, మరి అంత ముంబైలోనే మనం
అమ్మ తల్లి వచ్చాను రా జుహు.
దాదార్లో
మనకి మనం ఎంతో అదృష్టవంతులం కాబట్టి
ఆ ప్రాసెస్ ప్రకారంగా పో. ఆడికి రెక్టిఫైడ్ కాలేదంటే
ఈడ నిలబడ కొంచెం మాట్లాడు.
నిలబడతా నిలబడతా నాన్న. కారు బ్యాగ్ ఒకసారి
అయితే
లేదా కూర్చోండి నాన్న, అందుకేగా బ్యాగు. రంగనాథం ఇట్లా. ఈయన వయసు ఎంత? అరవై రెండు, అరవై ఎనిమిది.
అరవై ఎనిమిది.
మూడు నెలల్లో ఇది కట్ చేసి తీరిస్తే బెస్ట్ కదా.